దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఈ ల్యాండ్ ఓనరు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో పూర్తిగా చూడండి జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి సార్ లైక్ చేయడం మర్చిపోవద్దు దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు సార్ ల్యాండ్ ఓనరు అండ్ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోబోయే ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోబోయే ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండ్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లా సూపర్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఏ టు జెడ్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు మీరు నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను సార్ దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్ జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్లో చేసే ప్రతి ఒక్క వీడియో మీరు ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా వీడియో చూడండి ప్రశాంతంగా నిదానంగా ఆఫీస్లో ఉన్నప్పుడు మీరు మీరు ఇంట్లో ఉన్నప్పుడు వీడియో చూడండి ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటానండి నాకు ఈ ల్యాండ్ కావాలండి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి నేను మీకు వాట్సాప్కి రిప్లై ఇస్తాను ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ప్రాపర్టీ కాదు ఏ ప్రాపర్టీస్ అయినా కానీ ఆ వీడియో లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ప్రతి ఒక్క వీడియో మీరు పూర్తిగా చూడండి సార్ ప్రతి ఒక్క వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఆ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఆ వీడియో ఆ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి గారు రామ్ ఇంట్రెస్ట్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ నవ్వు లైక్ చేయడం మర్చిపోవద్దు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ సత్యబాబు గారు గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ సార్ నమస్తే బాగున్నారా బాగున్నానండి సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి షేర్ చేశారు అవునండి మీరేనా ల్యాండ్ ఓనర్ సార్ నేనేనండి నేను మా అందరు మా అమ్మాయి ఉన్నారు మా ఇద్దరు మాట్లాడు ఇద్దరు అండి మాట్లాడుతున్నారు ఓకే మీరు మీ పాప అవునండి మీ కుతురు అవునండి ఓకే ఎన్ని ఎకరాల ల్యాండ్ మొత్తం ఇది వన్ పాయింట్ ఫైవ్ ఎకరండి ఒక తొన్నర ఎకరండి ఒక ఎకరా యాభై సెంట్లు అవునండి ఈ ఒక ఎకరా యాభై సెంట్లు ఒకటే బిట్లు ఉందా లేదా విడివిడిగా ఉందా ఒకటే బిట్టు అది ఈ ఒకరా ఎకరా యాభై సీంట్లు ఒకటే బిట్టు ఒకటే బిట్టు మీ పాస్ పుస్తకాలు ఉన్నాయి దీనికి పాస్ పుస్తకం ఉందండి ఆన్లైన్ ఉంది అన్ని దాని తినవన్నీ అన్ని ఉన్నాయి సార్ ఓకే ఇప్పుడు ఈ పాస్ పుస్తకాలు మీ పేరుతోటి మీ పాప పేరుతో ఇద్దరు ఇద్దరు పేరుతో ఉంది ఇద్దరు పేరుతో ఉందండి ఓకే అంటే చెరీ డెబ్బై సెంట్లు ఉందా కాదు సార్ అమ్మాయి ఎకరా మూడు సెంట్లు నాకు నలభై ఎనిమిది సెంట్లు సార్ ఓకే ఎకరా మూడు సెంట్లు పాప పేరుతో ఉంది మిగతా ల్యాండ్ మీ పేరుతో ఉంది నా పేరుతో ఉందండి ఓకే వెరీ గుడ్ సత్యబాబు గారు ఇంకొకటి ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ ఉందా కూడా కూడా లేదు ఎలాగంట నా వాటా వచ్చిన దాంట్లో వేరే వాటాలో ఉంది బోరు దాన్ని నీరు వస్తుంది అది నేను చేసేది గురించి మట్టికే అది బోరు పంట పట్టిల్లీ పడదండి అందులో ఏంటి కదా మెరుగేస్తుందని అమ్మ అమ్మ నీరు ఎక్కదండి బోర్ నీరు ఎక్కదు ఇంకా ఇంకా దాని బోరు బోరు కొనలేదండి దాన్ని బోర్ చేపట్టు చేస్తే తీస్తాం మట్టి కలర్ తీస్తాం ఆ ఓకే అదే ఇప్పుడు బోర్ బోరేస్తే వాటర్ పడతాయా వాటర్ పడితే సార్ ఎన్ని అడుగులు పడతాయి వాటర్ వాటర్ వచ్చి ఫోర్ ఇంచు వస్తారు అది నాలుగు ఇంచుల వస్తాయా వాటర్ నాలుగు ఇంచు వస్తే వస్తాయండి నూట యాభై అడుగులు నుంచి రెండు వందల యాభై మీకు బోరు కంపల్సరీ నాలుగు ఇంచు వస్తుంది వాటర్ ఓకే నాలుగు ఇంచుల వాటర్ వస్తాయి నూట యాభై నుంచి రెండు వందల వాటర్ పడతాయి పడతాయండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కొన్నారా మీ పిత్రరాజితో అమ్మ మా నాన్నగారు కొన్నారండి మా నాన్నగారు మాకు వచ్చిందండి ఓకే మీ నాన్నగారు కొన్నారు మీ నాన్నగారు నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఏం చేయించుకున్నామండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్ సాయిల్ రెడ్ సాయిల్ అండి ఫుల్ రెడ్ లేదా రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా ఫుల్ రెడ్ కదండి అలాగే ఫుల్ బ్లాక్ కాదు రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది మిక్స్ మిక్స్ ఉంటదండి ఓకే వెరీ గుడ్ ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా లేదండి లేదండి చుట్టూ ఫెన్సింగ్ టోటల్ మొత్తం ప్రెజెంట్ అయితే ప్లెయిన్ ల్యాండ్ ప్లేన్ అండి ఓకే ఈ ల్యాండ్ ఈ ఎకరా యాభై సెంట్లు రాళ్ళు రప్పలు గుంటలు అలాంటి ఏమైనా ఉన్నాయా ఏమి లేవండి ప్లెయిన్ అండి ఫుల్ ప్లెయిన్ షాప్గా ఉంటుంది ఎన్ఏ సిక్స్టీన్ రోడ్డుకి సమానంగా ఉంటుంది అది ఓకే ఇప్పుడు నేను అది ఓకే సార్ అది ఏమి అండర్స్టాండ్ ఇప్పుడు ఈ రాళ్ళు రప్పలు అయితే ల్యాండ్లు ఇటువంటిది ఏమీ లేదు ఏమి లేవండి ఈ ఎకరా యాభై సెంట్లు టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ ప్లెయిన్ ల్యాండ్ అండి ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఎన్హెచ్ ఎన్హెచ్ పదహారు ఎన్హెచ్ సిక్స్టీన్ పదహారు అవునండి అవునండి పదహారు సిక్స్టీ ఆనుకొని వస్తుంది ల్యాండ్ ఆనుకూల ఉంటుంది అండి ఆనుకొని సెకండ్ బిట్ అట్లా ఎట్లా వస్తుందాకూల ఉంటదండి రోడ్ ఫేసింగ్ అండి ఓకే హైవే ఫేసింగ్ హైవే ఫేసింగ్ అండి ఓకే ఇప్పుడు మన ల్యాండ్ కానించి ఆ ల్యాండ్ చుట్టుపక్కన ఏమేమి ఉన్నాయి డెవలప్మెంట్ చేసి ఒక పెట్రోల్ బంక్ ఉంది పెట్రోల్ బంక్ మన దాని చేసి ఏం సర్వే నెంబర్ లో పెట్రోల్ బంక్ కన్స్ట్రక్షన్ అవుతుందండి పెద్ద బంక్ ఒకటి ఒక పెట్రోల్ బంక్ కన్స్ట్రక్షన్ అవుతుంది ప్రజెంట్ ఎకరం ఎకరం కడతారండి బంక్ మన దాని సైడ్ చేసి ఇదే సర్వే నెంబర్ లోనే కడతారండి ఓకే మన ల్యాండ్ కి దానికి అడుగులు దూరం ఉంటది మనకి ప్రయరీ కూడా అడ్డానికి అంతే ఒక ప్రయరీ కూడా అంతే ఒక పారి కూడా అంతేనా అంతేనండి ఓకే ఒకటి ఇంకా ఇప్పుడు సరే ఇంకా ఏమేమి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది ఆ ఏరియాలో ఈ ఏరియాలో దీనికి రోడ్డు అవతల పక్క ఒక బంక్ ఉంది అండి దీనికి ఆపోజిట్ లో ఆ పెట్రోల్ బంక్ ఒకటి ఉంది ఒకటి ఉంది పక్క రెండు రెండు పక్కన బంక్లు ఉన్నాయి దీనికి పక్కన ఇప్పుడు మటుకు మన ల్యాండ్ కరెక్ట్ ఆపోజిట్ పెట్రోల్ బంక్ ఉంది అవునండి ఇప్పుడు మన మన ల్యాండ్ పక్కన మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ రెస్టారెంట్లు హోటల్స్ ఏమేమి ఉన్నాయి రెస్టారెంట్ ఆపోజిట్ బంక్ పక్కన ఒక రెస్టారెంట్ ఉందండి ఓకే మన ఆపోజిట్ పెట్రోల్ బంక్ పక్కన రెస్టారెంట్ ఒకటి ఉంది పక్కన ఉంది రెస్టారెంట్ రెండు రెండు రెస్టారెంట్ ఉన్నాయి పక్కనే ఓకే ఇప్పుడు సత్యబాబు గారు ఈ మన ల్యాండ్ ఈ ల్యాండ్ ఉదాహరణకి మనం ఎవరైనా కొంటే అక్కడ ఏమేమి చేయొచ్చు ఇక్కడ చేయడానికి బిజినెస్ చేయడానికి అంటే ఇప్పుడు ఏరియా అంతా కూడా ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది అండి ఇప్పుడు క్రితం పంట పొలాలే కానీ ఇప్పుడు అంతా కమర్షియల్ చేసి ఈ పెట్రోల్ బంకులు కళ్యాణ మండపాలు స్కూల్స్ కాలేజీలు వచ్చేస్తున్నారండి ఎక్కువ స్కూల్స్ అంటే ఆ ఏరియాలో స్కూల్ కట్టచ్చు స్కూల్ కట్టచ్చు కాలేజీ కట్టచ్చు హోటల్స్ కట్టచ్చు పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ పెట్టచ్చు ఎవ్రీథింగ్ ఎవరి థింగ్ ఏదైనా కమర్షియల్ అయిపోయింది ఒకప్పుడు మటుకు అంత వ్యవసాయ భూమి కానీ అంత అగ్రికల్చర్ ఒకప్పుడు అయితే ఒకప్పుడు అన్ని అగ్రికల్చర్ ల్యాండ్ ఇప్పుడు మటుకు అన్ని కమర్షియల్ అయిపోయింది కమర్షియల్ అయిపోయింది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు మన ల్యాండ్ ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ కా నుంచి ఏ సిటీల దగ్గర వస్తుంటాయి సిటీలు రాజమండ్రి ముప్పై ఈ రాజమండ్రి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అవునండి ఓకే నెక్స్ట్ కాకినాడకి ముప్పై కిలోమీటర్లు అండి కాకినాడకి ముప్పై నెక్స్ట్ నెక్స్ట్ ఇలాగా అన్నవరం ముప్పై అండి అన్నవరం ముప్పై కిలోమీటర్లు వస్తుంది అవునండి నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇలాగా విశాఖపట్నం నూట నూట యాభై కిలోమీటర్లండి విశాఖపట్నానికి నూట యాభై కిలోమీటర్లు అవునండి నెక్స్ట్ ఇంకా విజయవాడ రెండు వందల కిలోమీటర్లు అండి విజయవాడకి రెండు వందల కిలోమీటర్ వస్తుంది అవునండి ఓకే వెరీ గుడ్ ఈ ల్యాండ్ కి ఈ ల్యాండ్ టోటల్ గా అది ఇప్పుడు ఇంకా దగ్గరలో ఇంకా ఏమన్నా సిటీలు ఇప్పుడు రాజమండ్రి ముప్పై అన్నారు కదా కాకినాడ అన్నారు అన్నవరం అన్నారు కదా జగ్గంపేట దగ్గరలో మున్సిపాలిటీ అవుతుందండి జగ్గంపేట సిటీ ఒక చిన్న విలేజ్ నుంచి సిటీ అయిందండి అది ఓకే జగ్గేపేట జగ్గంపేట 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 ఎన్ని కిలోమీటర్ వస్తుంది మన ల్యాండ్ కి జగ్గంపేటకి మూడు కిలోమీటర్లు అండి ఓకే అది మున్సిపాలిటీ అవుతుంది మున్సిపాలిటీ అవుతుందండి ఓకే ఎన్ని రోజులు చేయొచ్చు ఆ మున్సిపాలిటీ ఆల్రెడీ ఇది ఫోర్ రోడ్లు జంక్షన్ అండి అది రోడ్డు అది ఇలాగ ఎన్హెచ్ సిక్స్టీన్ రోడ్ ని కట్టుకుని ఇలా కాకినాడకి ఇలాగా మారుడి వెళ్ళడానికి ఇలాగ గోకర్ణ ఇలాగా అదే ఎందుకంటే ఆ రోడ్ అది ఎంపీ ఆ రోడ్డు సిటీ హైవే కలకత్తా యాక్చువల్ గా అయితేనే ఈ జగి మీద ఇలాగ కాకినాడ నుంచి ఇలాగా మధ్యప్రదేశ్ రోడ్డు సిటీ జగి మీదగా ఓకే అదే అండి ఓకే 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 సో టోటల్ గా అయితే ఇంకొకసారి చెప్పండి సార్ రాజమండ్రి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ముప్పై తొమ్మిది అండి ముప్పై తొమ్మిది కాకినాడ కాకినాడ ముప్పై ఐదు అండి అన్నవరము నాలుగు అండి ముప్పై నాలుగు వైజాగ్ వైజాగ్ నూట యాభై కిలోమీటర్లు వైజాగ్ నూట యాభై విజయవాడ రెండు వందలు అండి ఓకే ఇప్పుడు జగ్గంపేట మూడు కిలోమీటర్లు కిలోమీటర్లు అండి జగ్గంపేట ఓకే వెరీ గుడ్ ఇక్కడ సామర్లకోట అయితే పద్దెనిమిది కిలోమీటర్లు అండి రైల్వే స్టేషన్ సామర్లకోట ఓకే సామర్లకోట అయితే పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది అవునండి అవునండి సామర్లకోట పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది అవునండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు అక్కడ మనము కాలేజీ పెట్టుకోవచ్చు హోటల్ పెట్టుకోవచ్చు ఓకే స్కూల్స్ స్కూల్ అవునండి రెస్టారెంట్లు హోటల్స్ అవునండి చిన్న చిన్న కంపెనీలు పెట్టుకోవచ్చండి ఎవ్రీథింగ్ ఏదైనా పైపుల ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు ఓకే ఏదైనా కమర్షియల్ గా మనం పెట్టవచ్చు అక్కడ పెట్టవచ్చండి లేదు అనుకుంటే వ్యవసాయం చేసుకుంటాను అట్లా ఏం చేసుకోవచ్చు అంటే వ్యవసాయం చేసుకుంటాం కంటే ఏం లేదండి వ్యవసాయం పాప పండుద్దండి కానీ ఏంటి దానికి ఈ రేటు మీద దానికి కిట్టి పడవు కదా కరెక్ట్ కరెక్టే సార్ కొంతమంది డబ్బున్న ఉంటారు సార్ కోటేశ్వర్లు వాళ్ళేం చేస్తారంటే ల్యాండ్ కొని ఆడ పెట్టుకుంటారు ఇప్పుడు మన దగ్గర ఎందుకు చెప్పకూడదు కొన్ని వేల కోట్లు బ్లాక్ మన వాళ్ళు ఉన్నారు సార్ అవునండి ఆ డబ్బులను వాళ్ళు ప్రాపర్టీ కొనుక్కుంటే వాళ్ళకి కాపు వాళ్ళ పిల్లలకు వాళ్ళ మన వాళ్ళకి ఎవరికో పనికి వస్తాయి కదా అలాగా మన ల్యాండ్ అపోజిట్ సైడ్ కొన్నారండి ఎవరో డాక్టర్ గారు ఇరవై ఒక ఐదు ఎక్కడ కొన్నారు ఆయన సిక్స్ మీద పదిహేను ఎంత కొన్నారండి సిక్స్ ఫైవ్ అంతకున్నారు వాళ్ళు అందులో బోర్ వేసుకుని ఒక మన ఉన్నాడు ఆయన వచ్చి పోతాడు సినీ డైరెక్టర్ అతను కూడా కొన్నాడు హాలీవుడ్ కొన్నాడు ఈ దగ్గరలో సినిమా హీరో హాలి

ఓకే నెక్స్ట్ సార్ ఇంకా సార్ ఇంకా చెప్పడం ఇంకా అంతే కదా పెద్ద పెద్ద వచ్చి కొనుక్కున్నారని కొనుక్కుని ఉంచుకున్నారు నెల పొలాల మంది కట్టుకున్నారు నేను అదే సార్ గురువు గారు ఇందా చెప్పాను సత్యబాబు గారు వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏం చేస్తారు డబ్బుని డబ్బు ఇంట్లో పెట్టుకోవాలి బీరు వాళ్ళు పెట్టుకోవాలి డబ్బు కొనుక్కునే స్థలమో పొలమో ఇల్లు కొనిపెట్టుకుంటే వాళ్ళ పిల్లలకు వాళ్ళ మన వాళ్ళ మన వాళ్ళ మన వాళ్ళకి ఎవరు పనికి అది అవునండి సో అందువల్ల ఏంటంటే కొంతమంది వ్యవసాయంతో కొంటారు కొంతమంది కమర్షియల్ ల్యాండ్ కొంటారు రకరకాల వాళ్ళ మైండ్ ఎవరి వాళ్ళది అవునండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు టోటల్ గా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు టూ టూ లాక్ అదే టూ క్లాస్ టూ ఫిఫ్టీ తోని చెప్తున్నారు చెప్తున్నారు అండి రెండు కోపీకి చెప్తున్నారు ఒక ఎకరం రెండు కోట్ల యాభై లక్షలు మీరు చెప్తున్నారు అవునండి ఓకే వెరీ గుడ్ ఒక ఎకరం రెండు కోట్ల యాభై లక్షలు ఫైనల్ రేట్ ఆ నెగెషిబుల్ ఉంటుందా నెగల్ ఉంటదండి నెగేసిబుల్ ఉంటది ఎంత ఎక్కువ ఉంటుందండి కొద్దిగా ఉంటుంది నెగర్ అంటే ఆల్రెడీ ఇది రెండు రెండు కోటి ఇరవై లక్షలు అడిగారండి ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ ఏంటంటే రెండు నలభై అడిగారు రెండు నలభై మంది రెండు నలభై రాలేదు ఇంకా ఇంకా చూసుకున్న పెళ్లిపోయిపోవడం మధ్య నేను నేను కూడా ఏం చేయాలి వేరే వ్యక్తికి చెప్పడానికి చెప్పడం వల్ల చేసిన పని ఓకే మా మా చిన్నంగారు మా పెద్ద పిల్లలు జాగ్రత్త పెడితే వాళ్ళ ద్వారా వచ్చింది వేరే అది రెండు నలభై వచ్చింది మిస్ అయ్యింది అండి జస్ట్ మిస్ అయింది అది ఓకే ఓకే టోటల్ గా ఈ ల్యాండ్ ఏజ్ లో వస్తుంది ఇది కాకినాడ జిల్లా వస్తుంది కాకినాడ జిల్లా వస్తుంది ఈ ల్యాండ్ ఏ మండలం కింద వస్తుంది కేరళంపూడి మండలం వస్తుంది ఏ మండలం అండి కేరళంపూడి అండి కేర్లంపూడి కేర్లంపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది బూరుగుపూడి అండి దీని పేరు ఏం పేరండి బూరుగుపూడి బూనుగుపూడి బి యూ ఆర్యూ జియు పియు డి ఐ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ అవునండి ఓకే వెరీ గుడ్ ఒకసారి నాకు నేను ఫోన్ కట్ చేసిన తర్వాత మీరు నాకు పాస్ బుక్ పంపించండి ఓకేనా ఒకటి ఎకరా ముచ్చలోపు రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు సో రూప్ కూర్చుంటే సార్ అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ టైం ఇస్తారు త్రీ మంత్స్ మూడు నెలలు టైం ఇస్తారు ఓకే మీరు ఏమండి మా దగ్గర కొనేవాళ్ళు మొత్తం మంచి వాళ్ళే మీరు నా వీడియోస్ ఎన్నో చూసుంటారు నేను టైం వేస్ట్ చేసుకొని ఒకరిని టైం వేస్ట్ చేయనివ్వను నేను బిజినెస్ ని బిజీ ని అలాంటి వ్యక్తులు నా దగ్గర రారు రానివ్వను కూడా ఓకేనా ఇప్పుడు మూడు నెలలు టైం ఇస్తారు వన్ బై ఫోర్త్ కట్టిన తర్వాత అంతేనా అవునండి కూర్చుంటే ఇంకొని ఎలా అవుతాయి అని కల్పిస్తారు అవునండి అవునండి మనకి వాళ్ళకి అండర్స్టాండ్ అయితే అవును సార్ అవును సార్ ఓకే సత్యబాబు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి రైట్ రైట్ రైట్